అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న అన్న మాటలాగానే ఆకలి అనేవాడికి అన్నం పెట్టమని దేవుడిచ్చిన ఆ ఆశీర్వాదంతో ఆ రెండు చేతులతో దండం పెట్టమని ఒక పెద్ద ఆయన మరి పలికిన మాట, ఆయన తయారు చేసిన విధానం ఈరోజు ప్రజల్లోకి నాటుకొని వెళ్తుంది. నిజానికి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలియదు, ఏ స్థానంలో ఉన్నారో, వీళ్ళ పరిస్థితులు ఏంటో, అసలు వీరు వీరి తల్లి ఎవరో తండ్రి ఎవరో కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఈ ఈ యొక్క బిడ్డలు ఇక్కడ కనబడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఈ స్ఫూర్తి అనే ఈ నిరాధార బాలల ఆశ్రమం ఏదైతే ఏర్పాటు చేశారో, మరి ఏర్పాటు చేసిన వన్ ఆఫ్ the founder ఎవరైతే ఉన్నారో ఆ ఫౌండర్ బట్టి కూడా ఈరోజు మనం ఎపిసోడ్ చేయాలా. ఇలాంటి విషయాల్లో సిటీవీ వంద అడుగులు ముందుకేసి పనిచేస్తుంది అనేది సిటీవీ ప్రేక్షకులకు మాత్రమే తెలుసు. ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ వీళ్ళని కల కలిసే మరి అవకాశాన్ని మనకి యశ్వంత్ కుమార్, ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న యశ్వంత్ కుమార్ మనకి ఇది కల్పించడం, మరి యశ్వంత్ కుమార్ని బట్టి మరి ఏదేమైనప్పటికీ కూడా మనం సంతోషపడాలి. ఎందుకంటే తన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమానికి తన తండ్రి ఇదిగో బుజ్జి గారు, తన తల్లి, అలాగే వారి యొక్క తన సహోదరుడు, అలాగే మరి ఎవరైతే వివేకానంద మరి ఆ మరి చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే ఉందో మరి ఆ చారిటబుల్ ట్రస్ట్ అధినేత మరి శ్రీనివాస్ గారు కూడా మనతో పాటు ఉన్నారు. అలాగే స్టాఫ్ కూడా మరి ఎవరైతే ఉన్నారో వారి స్టాఫ్ కూడా మనతో పాటు ఉన్నారు. వారి బంధువులు, వారి బాగారులు కూడా ఈరోజు సతీష్ మరి ఇక్కడ చేరుకోవడం జరిగింది. అయితే వీరికి ఈ రోజు మరి ఈ దుప్పట్లు కానీ ఈ పళ్ళు కానీ ఇచ్చే ఏర్పాట్లు చేయడానికి మరి బుజ్జి గారు తన వంతు సహాయాన్ని, అంటే తన కష్టార్జితంలో సంపాదించి పెట్టిన ఈ యొక్క ధనాన్ని ఈరోజు నేను ఇలాంటి వారికి ఇవ్వాలన్న ఆలోచన. ఇదే పుట్టినరోజులు చాలా మంది ఫైవ్ స్టార్ హోటల్లో చేసుకుంటారు, లేదంటే బీచ్ రోడ్లో చేసుకుంటారు, లేదంటే ఆ యొక్క ఎక్కడైనా ఉంటే పిక్నిక్ స్పాట్లో చేసుకుంటారు. కానీ ఈరోజు బుజ్జి గారికి ఏదైనప్పటికీ మనం ఎపిసోడ్ చేయాలి. కారణం ఏంటంటే ఇగో ఇలాంటి బిడ్డల అంటే ఇలాంటి ప్రజల మధ్యన, అంటే ఇలాంటి చిన్న పిల్లలు చూస్తున్నాం మనం, వీరి ముఖాలు చూస్తున్నా మనకి చాలా బాధ అనిపిస్తుంటది. అంటే ఏంటి వీళ్ళ పరిస్థితి, వీళ్ళ భవిష్యత్తు ఏంటని. ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి వారి మధ్యన చేసుకోవడం ఒక మంచి సంతోషకరమైన విషయం. మరి ఈ కోణంలో ఈరోజు ఎవరైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో ఆ వ్యక్తులతో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. మొదట తన తండ్రి ఎవరైతే తన పాత్ర పోషించారో బుజ్జిగారు మనతో ఉన్నారో ఆయనతో మాట్లాడడం ప్రయత్నం చేద్దాం. బుజ్జిగారు, ఇలాంటి కార్యక్రమాలు కామన్ గా ఎక్కడ చేసుకుంటారంటే అయితే బీచ్ రోడ్లో, లేదనుకుంటే రిసార్ట్స్ లో చేసుకుంటారు, లేదంటే స్టార్ హోటల్లో చేసుకుంటారు. కానీ అనాథల మధ్యన చేసుకోవాలన్న ఆలోచన మీకు ఎలా వచ్చింది? దీనికి మీ స్ఫూర్తి ఎవరు?
నాకు రంజిత్ కుమార్ పుట్టిన తర్వాత మేము ఈ ఫర్మ్ రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజ్ అని స్థాపించాను. స్థాపించిన కాడి నుంచి వాళ్ళ పుట్టినరోజులు, యశ్వంత్ పుట్టినరోజు, రంజిత్ కుమార్ పుట్టినరోజు, అలాగే మా అమ్మగారు చనిపోయిన రోజులు, ఇలాంటివన్నీ ఈ కార్యక్రమాలు మా మ్యారేజ్ డే అయినా ఈ పిల్లల మధ్యలోనే మేము చేసుకోవడం, అనాథ శరణాలయాలకు వెళ్ళడం, వాళ్ళకి ఫ్రూట్స్, ఫుడ్, టిఫిను, అలాగే దుప్పట్లు ఇవ్వడం మాకు ఆనవాయితీగా మేము పెట్టుకున్నటువంటి.
రైట్ అండి. అంటే కామన్గా ఏం చేస్తారంటే ఎక్కువ శాతం కుటుంబాల మధ్యన చేసుకుంటారు, లేదా ఇల్లు అంటే కుటుంబాలు పిలుస్తారు, బంధువులు పిలుస్తారు, బాగాలు పిలుస్తారు, వాళ్ళ దగ్గర రిచ్గా ఉన్నామని చూపించుకొని కావాలని చేస్తారు.
అవును.
అలాంటిది మీరు ఈరోజు ప్రజల మధ్యకి వచ్చి ఇలాంటి అనాథ బాలల మధ్యకి వచ్చి చేసుకోవడం అంటే దీన్ని ఎలా చూడొచ్చు?
నాకు వీళ్ళ మధ్యలో చేసుకోవడం చాలా ఆనందం నాకు ఎప్పుడు కూడా. ఎందుకంటే వీళ్ళకి అమ్మ నాన్న ఎవరు ఉండరు. వీళ్ళకి మేము పుస్తకాలు కూడా పంచుతుంటాం. బట్టలు ఇవ్వడం, పుస్తకాలు ఇవ్వడం, లేకపోతే మెడికల్ చేయించడం. స్వామి వివేకానంద మదర్ తెరిసా ట్రస్ట్ అనేది మేము ఒకటి స్థాపించాం. పన్నెండు మంది ఇదయ్యి నెంబర్లు అయ్యి అప్పుడు స్థాపించిన కాడి నుంచి ఇలాంటి వాళ్ళందరికీ చాలామందికి మేము బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వడం, బుక్స్ లేని వాళ్ళకి బుక్స్ ఇవ్వడం, చదివించడం, కొన్ని మెడికల్ మందులు, ప్రైవేట్ నాటు మందులు కానీ ఇంగ్లీష్ మందులు కానీ ఇవ్వడం చేస్తున్నాం.
రైట్ అండి. అంటే ఇలాంటివి కామన్గా చాలా మంది చెయ్యరు, చాలా మంది ఇలాంటి దగ్గర రారు కూడా.
అవును,
అటువంటి వారికి మీరు ఏం చెప్తారు?
వాళ్ళ ఇష్టం అది. అంటే ఇప్పుడు మేము పెట్టిన కాడి నుంచి, ఎందుకంటే మాకు చాలామంది ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే మేము పెడుతున్నాం కనుక మాలాగే చాలామంది పెట్టడానికి మాకు డబ్బులు ఇచ్చి మా ద్వారా కార్యక్రమాలు చేయిస్తున్నారు.
మీ ద్వారా చేయిస్తున్నారు.
చేయిస్తున్నారు.
అంటే దీనికి అసలు స్పెషల్ స్ఫూర్తి ఏంటండి?
మేము అంటే ఇలాంటి మధ్యలో చేసుకోవడం తప్ప ధనవంతుల మధ్యలో చేసుకుంటే మనకేమి ఆనందం ఉండదు. ఆ రోజు ఎంజాయ్మెంట్ తప్ప ఏముండదు. వీళ్ళ మధ్యలో అయితే వీళ్ళు గుర్తిస్తారు మనల్ని. ఇగో మేము మాకు తిండి పెడుతున్నారు, మీ వీళ్ళు వస్తే మాకు తిండి పెడతారు, వీళ్ళు వస్తే మాకు బుక్స్ ఇస్తారు, వీళ్ళు వస్తే మాకు బట్టలు ఇస్తారు అనేసి వీళ్ళు మమ్మల్ని గుర్తిస్తారు. వాళ్ళ మధ్యలో గుర్తించడం అనేది ఏమి ఉండదు. ఆ పూటకు తినేసి మనం పెట్టేసి వెళ్ళిపోతారు అంతే. ఆ తర్వాత వీళ్ళకి ఎక్కువ కలిగింది కనుక అంటే లేనిపోయిన మాటలు కూడా అంటారు. వీళ్ళకైతే ఆ అవకాశం ఉండదు. వీళ్ళు ఎంతసేపు ఏం చేస్తారు, మేము వచ్చామంటే మంచి ఆనందంగా వస్తారు, ముందుకు పరిగెట్టి వస్తారు.
అంటే ఏం లేదండి, అంటే వీరి తల్లి ఎవరో తెలియదు, కొన్ని సందర్భాలు తండ్రి ఎవరో తెలియదు.
అవును అవును,
ఇంకో సందర్భాలు ఏంటంటే అనాథలు అంటే మరీ అనాథలని కాదు, అంటే తండ్రి గాని తల్లి గాని ఒకళ్ళ పరిస్థితులు బాగోలేకపోతే కూడా అలాంటి వారు కూడా ఇక్కడికి వస్తుంటారు.
కాదు కాదు, అలాంటి వాళ్ళు కూడా
అటువంటి వారికి కూడా ఈరోజు బుజ్జి గారు ప్రోత్సాహకరంగా ఉన్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మాకు చాలా ఆనందకరం. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూపించలేని ప్రేమ అభిమానాలు మేము చూపెడుతున్నాం కనుక వాళ్ళు మా దగ్గరకు వచ్చి ఆప్యాయతగా పలకరించడం అనేది జరుగుతుంది. అందులో ఉన్న ఆనందం ఎంత పెట్టినా రాదు
ఎంత పెట్టినా రాదంటారు.
రాదు.
రైట్ అండి. ఇలాంటివంటే ప్రజలు చేయాలంటారా?
తెలుసుకొని చేస్తే మంచిది.
అమ్మ చెప్పండి, అంటే మీ- మీ అబ్బాయి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మీరు ఈరోజు అంటే పేరెంట్స్గా వచ్చి అంటే ఈ యొక్క అనా అనాథ బాలల మధ్యకి వచ్చి చేస్తున్న కార్యక్రమాన్ని అంటే ఎలా చూడొచ్చు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్.
ఉమ్.
చాలా చాలా.
అంటే ఎలా?
అంటే వీళ్ళు మధ్యలో చేసుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్. అంటే ఇప్పుడు వాళ్ళు అనుకుంటారు, అయ్యో మా అమ్మన్న ఇలా చేయదేమో, మా నాన్న ఇలా చేయడేమో అని అనుకుంటారు అని అలా- అలా- అంటే అది నిజమంటారా?
అంతే కదా సార్. అవును సార్, అది మాత్రం నిజం సార్.
ఉమ్.
చాలా బాధ అనిపిస్తుంటుంది మాకు ఒక్కోసారి, కానీ ఇంకా ఇంకా వాళ్ళకి ఇవ్వాలి,
ఉమ్. అండ్ ఇంకా ఇంకా చేద్దామని ఆలోచన ఉంది సార్.
చేద్దామని ఆలోచన.
మరి వీరితో పాటు మరి మేడం గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆమెను కూడా అడిగి తెలుసుకోవడం ప్రయత్నించేద్దాం. మేడం చెప్పండి, అంటే కామన్ గా ఇలా- అసలు ఇలాంటి వారికి స్పూ- ఎవరంటే ముందు రావాలి, ఎమ్మెల్యేలు ఎంపీలు రావాలి, కార్పొరేటర్లు వచ్చి అలాంటి వాళ్ళు వచ్చి వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. అలాంటిది ఒక కామన్ మీ సారు అంటే మీకు హైలైట్ అవ్వచ్చు. అంటే ఒక కామన్ పీపుల్ వచ్చి ఇలాగా ప్రోత్సహించడం అనేది ఎలా చూడొచ్చు?
కష్టం విలువ తెలిసిన వాళ్ళు కాబట్టే, కష్టాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు కాబట్టే ఈ రోజు వాళ్ళ బాధను తెలుసుకొని వాళ్ళు అడగక ముందే అన్ని విధాలుగా సాయం చేయడానికి మన ముందు ఉన్నారు. అలాంటి దాసరి బుజ్జి గారు, ఆయన నమ్ముకున్నది ఎవరైనా తన ఆలోచనలకు పెట్టుబడి ఉండాలి. అలాగే ఆ పెట్టుబడులను సరైన మార్గంలో నడిపించుకొని ముందుకు వెళ్ళి విజయాన్ని సాధించే ఎంతో మంది పెద్దవాళ్ళను మన కళ్ళ ముందు చూసే ఉంటాము. కానీ కేవలం తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని అమలు పరుచుకొని కేవలం తన యొక్క గుండె ధైర్యంతోనే ముందుకు సాగుతూ తను విజయంగా విజయవంతంగా ముందుకు నడుస్తూ నడిపిస్తూ రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థను నిర్మించుకున్నారు. ఆ సంస్థపై ఆధారపడి ఎందరో నిరాధార కుటుంబాలు జీవనోపాధిని పొందుతున్నాయి. ఆ సంస్థను చెప్పడానికి రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజెస్ అనే అని అంటున్నానే తప్ప అది మా సంస్థ. ఎందుకంటే ఆ సంస్థలో ఏ రోజు కూడా దాసరి బుజ్జి గారు అధినేత అయినా కూడా నాది అనే నిస్వార్థాన్నిగా స్వార్థాన్ని ఎప్పుడూ చూపించలేదు. మనది అనే అందరినీ కూడా కలుపుకొని చేయడం వల్లే ఈ రోజు మేమెంత సంతోషంగా అది మాది అని మాకు తోచినంత సహాయము చేస్తూనే ఉన్నాము. అలాగే ఆయన నమ్ముకున్న సిద్ధాంతం ఒకటే, కష్టంలో ఉన్నవారికి తన వంతు సహాయం చేద్దాము అనే ముందుకు నడుస్తున్నారు. అలాగే తనకు వచ్చిన లాభంలో కూడా తన మాత్రమే తినాలి అని కాకుండా తన దగ్గర చేస్తున్న ఎంప్లాయీస్ కావచ్చు, అలాగే తన దగ్గరకు వచ్చిన కష్టాన్ని సాయం చేయమని వచ్చిన నిరాధార కుటుంబాలు అవ్వచ్చు, అలాగే మీలాంటి పిల్లలు అవ్వచ్చు, ఎవరైనా సరే ఏ రోజు కూడా లేదు అనే మాట తన నోటి నుండి వచ్చింది లేదు, రాదు కూడా. తను సంతోషంగా ఉన్నంత వరకు మీలాంటి వాళ్ళకి ఎంతో మందికి తన చేయూతని అందిస్తూనే ఉంటారు. అలాగే మీరు కూడా మాకెవ్వరూ లేరు అనే నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మాలాంటి వాళ్ళమందరం మీ వెనక సపోర్టుగా నిలబడతామన్న ఒక్క ఉద్దేశంతో మీరు ఏదైతే కలలు కంటున్నారో, మీరు ఏ ఏ గమ్యానికైతే చేరుకోవాలనుకుంటున్నారో ఆ గమ్యానికి మా వంతు సహాయం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామనుకుంటూ మీకు మనవి చేసుకుంటున్నాను. అలాగే మీకు ఒక విషయం చెప్పాలి.
పుత్రోత్సాహంబు అనేది పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనులా పుత్రుని గనుగొనిన ఎడల నాడు కలుగును పుత్రోత్సాహంబు. మీరందరూ తెలుగు పోయంలో చదివే ఉంటారు. ఇది ఎప్పుడో ఒకప్పుడు చదివిన పోయం సడన్ గా గుర్తొచ్చింది. అలాగే దాసరి అప్పలస్వామి అలానే అన్నపూర్ణమ్మ దంపతుల తృతీయ పుత్రుడు దాసరి బుజ్జి గారు. పుట్టేటప్పుడు తల్లిదండ్రులు ఎంత ఆనందం పడుంటారో నాకైతే తెలియదు. బాబు పుట్టాడు అంటే అదొక హ్యాపీ అయి ఉంటారు. కానీ ఈ రోజు ఆయన నిలబడిన యొక్క స్థానాన్ని గుర్తు చేసుకుంటే ఈ రోజు తన తండ్రి అయిన అప్పలస్వామి గారు ఇక్కడే ఉన్నారు. ఆయన లోపల కలిగే ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోవచ్చేమో, కానీ మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ రోజు మీరు ఉన్న స్థానాన్ని కూడా మేము ఇలా అయిపోయింది, మా జీవితాలు ఇలా ఉండిపోయాయి అని ఏ రోజు వెనక్కి అడుగు వేయకుండా ముందుకు అడుగు వేస్తూ మీరు అనుకున్న గమ్యానికి చేరుకోవాలి. అలాగే రంజిత్ కుమార్ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ ద్వారా చేయలేని సేవా కార్యక్రమాలను పన్నెండు మంది సభ్యులతో Swami Vivekananda Mother Teresa charitable trust ని ఏర్పరచుకొని ఈ పన్నెండు మంది కూడా ఎన్నో సేవా కార్యక్రమాలను చేపట్టారు. దీనికి ముఖ్యంగా చెప్పుకోదగింది కొయిలాట శ్రీనివాసరావు గారు. పదండి ముందుకి, కదండి ముందుకి అంటూ శ్రీరంగం శ్రీనివాసరావు గారు చెప్పినట్టుగా ఆ Swami Vivekananda Mother Teresa charitable trust ని ముందుకు నడిపిస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి సేవ చేస్తూ తనదంటూ శైలిలో ఇంకా ఇంకా మరిన్ని చేపట్టాలని, వీళ్ళని నమ్ముకున్న వాళ్ళకి మంచి జరగాలని, అలాగే వాళ్ళ పిల్లలు అయిన యశ్వంత్ కుమార్, రంజిత్ కుమార్లు కూడా తండ్రికి మించిన తనయుళ్ళుగా చరిత్రలో నిలిచిపోవాలని, వారికంటూ చరిత్రలో లిఖిత పేజీలను నిర్మించుకోవాలని కోరుకుంటూ మరొకసారి యశ్వంత్ కుమార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు.
రైట్, మరి వీరితో పాటు ఎవరైతే ఉన్నారో మరి ఆ సీనియర్ ఉన్నారో మరి Swami Vivekananda Mother Teresa charitable trust అధినేత మరి కొయిలాడ శ్రీనివాసరావు గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు, రీసెంట్ గానే మీ పుట్టినరోజు జరిగింది, దానికి మరి సిటీవీ కూడా ప్రధాన పాత్ర పోషించింది. మరి ఈ రోజు మరి మీ యొక్క సహోదరుడు, మీ సహచరుడు మరి బుజ్జి గారి యొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో యశ్వంత్ కుమార్ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బుజ్జి గారు మరి అంటే ఒక స్ఫూర్తిని, మొన్నేమో మీరేమో రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ లో అనకూడదు, ఒక ఉన్నతమైన స్థానాన్ని చూపించారు, ఆ రోజు ప్రాణభిక్ష పెట్టడానికి మీరు రక్తాలు కూడా దానం చేశారు. మరి ఈ కోణంలో ఈ రోజు మరి యశ్వంత్ కుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని బుజ్జి గారు కూడా చేసిన కార్యక్రమం దీన్ని ఎలా చూడొచ్చు?
ముందుగా సిటీవీ వారికి నిజంగా మీరు వేణుగోపాల్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీరు ఎంతో బిజీ అయ్యుండి కూడా ఈరోజు విశాఖపట్నం నుండి సిటీ నుండి ఇక్కడికి వచ్చినందుకు మీకు ప్రత్యేకమైన అభినందనలు. అలాగే ముందుగా మా ఎస్ సారీ యశ్వంత్ బాబుకి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే రేపు రాబోయే క్రిస్మస్ పండగ కూడా అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. నిజంగా ఈరోజు ఈ పుట్టినరోజు అంటే మన దా దాసరి బుజ్జి గారు అంటే దాసరి అప్పల స్వామి గారి ద్వితీయ కుమారుడు అయినటువంటి దాసరి బుజ్జి గారి కుటుంబంలో ఏ పండగైనా సరే, ఏ పుట్టినరోజైనా సరే స్వామి వివేకానంద మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్కి ఒక పండగ రోజు అనమాట. అంటే మా ట్రస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనం మీరు చూశారు, నా పుట్టినరోజు Swami Vivekananda Mother Teresa charitable trust వారు ఎలా చేశారు, ఈ రోజు కూడా వారి అబ్బాయి అయినటువంటి యశ్వంత్ కుమార్ నుండి, రంజిత్ కుమార్ నుండి, వారి కుటుంబ సభ్యుల నుండి మా అందరం కూడా వారి కష్టం అంటే మేము ఎంతో ఇష్టంగా ఏంటి సార్ ఏంటి అని చెప్పేసి తెలుసుకుని కూడా మేమంతా కూడా స్పందించే గుణం ఉన్న మంచి మనసున్న వారు Swami Vivekananda Mother Teresa charitable trust. ముఖ్యంగా మా యశ్వంత్ కుమార్ కానీ రంజిత్ కుమార్ కానీ తప్పనిసరిగా ఉన్నత స్థాయికి వెళ్తారు, తండ్రిని మించిన తనయులు అవుతారు. ఇప్పుడు మన సుభాష్ చెప్పినట్టు, వారి అమ్మగారు చెప్పినట్టు, అలాగే లక్ష్మి గారు చెప్పినట్టు, వాళ్ళ వదిన గారు చెప్పినట్టు, వీరందరూ చెప్పినట్టు వీళ్ళిద్దరూ కూడా తప్పనిసరిగా దాసరి అప్పలస్వామి గారి కుమారుడు బుజ్జి గారు ఎంతైతే ఉన్నత స్థాయికి వెళ్ళారో అంతకు మించిన స్థాయికి తప్పనిసరిగా వెళ్తారు. ఈరోజు రాసుకోండి, రేపు క్రిస్మస్, మనం భగవంతుడు ఉంటే తప్పనిసరిగా మన కళ్ళ ముందు చూస్తాం. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా మన సుభాష్ని చెప్పినట్టు మీరందరూ కూడా ఈరోజు చాలా మంచి స్లోగన్ ఇస్తున్నారు, భగవంతుడు ఇచ్చిన రెండు చేతులతో దండం పెట్టు, ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టు. ఏదో కామన్గా రాసిన ఆ డైలాగ్ని మీరందరూ స్మరించుకున్నారంటే మా Swami Vivekananda Mother Teresa charitable ట్రస్ట్కి అంతకంటే కావాల్సింది ఏం లేదు. మీరు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, లేకపోతే డాక్టర్ అవ్వచ్చు, యాక్టర్ అవ్వచ్చు, లేకపోతే రైటర్ అవ్వచ్చు, ఎవరు ఎక్కడికి వెళ్తారో తెలియదు. కానీ మీరు మాత్రం ఈరోజు ఈ మీడియా ద్వారా మీ అందరి సమక్షంలో చెప్పే ఒకే ఒక మాట, మన గతాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. మీరు మాత్రం మంచి స్థాయికి వెళ్ళేటప్పుడు ఇలాంటి ఆశ్రమంలో ఉన్నవారు ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా అన్నం పెట్టండి. ఆ రోజు మీరు మీ తల్లిదండ్రులు ఎక్కడున్నా సరే జన్మధన్యం అవుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ యశ్వంత్ కుమార్ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస వాచ కర్మతో కోరుకుంటూ మరొక్కసారి సిటీ వేణుగోపాల్ గారికి ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక అభినందనలు, ప్రత్యేక అభినందనలు.
రైట్, మరి వీరితో పాటు ఎవరైతే ఉన్నారో సతీష్, మరి ఈ అనాథ బాలల్ని మరి స్ఫూర్తిగా తీసుకొని వీరికి సహకారంగా నిలబడిన లలిత్ కుమార్ మరి దీని యొక్క మేనేజింగ్ డైరెక్టర్ మరి స్థాయిలో ఉన్నారు.
అలాగే బుజ్జి గారు.
మరి ఆయన కూడా మనతో పాటు ఉన్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. లలిత్ కుమార్ గారు, ఈరోజు బుజ్జి గారు మీరు చాలా మందిని చూసుంటారు, అంటే ఇక్కడికి వచ్చి మరి వీళ్ళకి హెల్ప్ చేయడం, పుట్టినరోజులని, పెళ్లి రోజులని కదా. మరి ఈరోజు ప్రత్యేకంగా ఆయన వాల్యుబుల్ టైంని కూడా పక్కన పెట్టి ఆయన, అలాగే మరి కోయిలాడ శ్రీనివాసరావు గారు చిరంజీవి గారికి మంచి ఆప్తమిత్రుడు, డైరెక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారికి మంచి ఆప్తమిత్రుడు వీరు. అలాంటి వారు ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇలాంటి వారికి అంటే ఎవరైతే అనాథ బాలలు ఉన్నారో వీరికి ఈ సహకారాన్ని చేయడం ఇది ఎలా చూడొచ్చు?
చాలా సంతోషంగా ఉందండి మాకు. Swami Vivekananda Mother Teresa trust Dasari Bujji గారు మా దగ్గరికి వచ్చి ఇలా చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా ఇంకా మరి అందరూ మరి మా వారికి సహకరించి మా దగ్గరికి వచ్చి పిల్లలకి అందరికీ సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే కోయిలాడి శ్రీనివాసరావు గారికి కూడా మా స్ఫూర్తి అనాథాశ్రమం నుంచి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి ఏది ఉన్నా సరే మా దగ్గరే చేసుకుంటారు సారు. మా తరపు నుంచి చాలా సంతోషంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ యశ్వంత్ కుమార్ గారికి మా స్ఫూర్తి అనాథాశ్రమం నుంచి హ్యాపీ బర్త్డే నుంచి మేము చెప్తున్నాము.
రైట్ అండి, అంటే చాలా మంది ఏం చేస్తారంటే అంటే పెద్ద పెద్ద రిసార్ట్స్ లో స్టార్ హోటల్లో చేస్తారు కదా, అలాంటిది ఇక్కడ చేసుకోవడానికి అంటే ఈ స్ఫూర్తి అవి రెండు అంటే చాలా మంది ఎక్కడ చేసుకోవాలో కూడా తెలియదు కదా, అటువంటి కూడా వారికి కూడా మీరు ఏం చెప్తారు?
అది ఎవరిష్టం వాళ్ళదండి. ఇలా ఇక్కడ ఇక్కడ చేసుకునే వాళ్ళకి చాలా హ్యాపీగా చేసుకుని వెళ్తారు మన దగ్గర నుంచి. అక్కడ చేసుకునే వాళ్ళకి ఆ రోజుతోనే అయిపోతుంది. ఇక్కడ చేసుకునే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చి మళ్ళీ ఇక్కడే చేసుకుంటారు. అంత హ్యాపీగా ఉంటుంది పిల్లల మధ్యన చేసుకుంటే. అలా ఇంకా చాలా మంది అలా చేసుకోవాలని ఇంకా మన ద్వారా తెలుసుకుంటారని మన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ టీవీ ద్వారా.
మరి వీరితో పాటు ఎవరైతే మరి ఈ రోజు మనమందరం ఇక్కడ రావడానికి కారకులు ఎవరైతే ఉన్నారో యశ్వంత్ కుమార్ మరి జన్మదినం జరుపుకుంటున్న ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి మన మనతో పాటు ఉన్నారు, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాన్న చెప్పండి, ఈ రోజు మీరు మీరు ప్రత్యేకంగా ఈ అనాథ బాలల మధ్యన ఈ యొక్క జన్మదినాన్ని జరుపుకోవడానికి కారణం ఏంటి? అసలు మీకు ఎవరిచ్చారు స్ఫూర్తి? ఇంత చిన్న వయసులో నైంటీ పర్సెంట్ నీ ఆలోచన సూపర్ అని చెప్పాలి, దీనికి ఏం చెప్తారు?
మా డాడీయే నా స్ఫూర్తి. అంటే మా డాడీ నుంచి నేర్చుకున్నాను. మా డా
ఈ రోజు ఇక్కడికి వచ్చి చేసుకున్నావు కదా, అంటే ఈ అనాథ బాలల మధ్యన అంటే నీకు ఎలా అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది?
సంతోషంగా ఉంది.
సంతోషంగా. సతీష్, అంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, అంటే సంతోషంగా ఉంది ఈరోజు, దీని స్ఫూర్తి వందకు వంద శాతం కూడా మా నాన్నే. ఎందుకనంటే అంటే ఇటువంటి అనాథ బాలల మధ్యన చేసుకోవడం వారికి ఫస్ట్ టైం అయినప్పటికీ, లేదా నాలుగైదు సార్లు చేసుకుని చేసి ఉండొచ్చు, లేదా రకరకాల అనాథ శరణాలకు వారు వెళ్ళి చేస్తున్నప్పటికీ కూడా అటువంటి స్ఫూర్తి తల్లిదండ్రుల నుంచే వస్తుంది. ఆ తల్లిదండ్రులు ఒకటే చెప్తున్నారు, కామన్గా ఎవరెవరు ఎక్కడ చేసుకున్నది వారి ఇష్టం మీద ఆధారపడుతుంది. అయితే మేమైతే ఇదిగో మేము మా తరపున ఎవరైతే ఉన్నామో మా కుటుంబం తరపున, అంటే Vivekananda Mother Teresa charitable trust తరపున టీం ఎవరైతే ఉన్నారో మా టీం తరపున ఈరోజు ఇక్కడ మాకు ఈ వీరి మధ్యన మా అబ్బాయి జన్మదినం చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. అయితే మిగతా చాలా మంది లోకంలో ఉన్న వారికి కూడా వారికి ఒకటే చెప్తున్నామని, ఎందుకంటే ఇటువంటి వారి మధ్యన చేసుకున్న ఆనందం అది వేరుగా ఉంటుందని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.